మనం మాట చెప్పిన వెంకటగిరిలో, వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతిదానికి ఒక రేట్ ఉంది, ఒక మెనూ కార్డు ఉంది అని చెప్పిన. మన విలేక మిత్రులు పోయేసి, సార్ రామకుమార్ రెడ్డి చెప్తున్నాడు ఏదో మెనూ కార్డు ఉందంట, మొత్తం అన్యాయం ఆక్రమణం ఇది అది జరుగుతుందంట, నిరూపించమని రాజీనామా చేస్తాను అన్నాడు. మళ్ళీ నా దగ్గరికి వచ్చారు, సార్ రాజీనామా చేస్తారంట, చెప్పండి చెప్పండి చెప్పండి. ఏం నీ గొడవ ఏందే బాబు, నీ గొడవ ఏందే బాబు, నీ గొడవ ఏందే బాబు? ప్రజలు ఎన్నుకుంది రాజీనామా చేయమని కాదు, మంచి పాలన ఇమ్మని. అది గుర్తు చేయడానికి ప్రతిపక్షంలో మేము ఉన్నాం. తప్పులు జరిగినప్పుడు ఎత్తి చూపిస్తాం. రాజీనామా అంటే ఊరికే ఏదో ఆషామాషి కాదు.